శ్రీకృష్ణదేవరాయ ఐదు వందల పదహారవ సంవత్సర పట్టాభిషేక మహోత్సవాన్ని కడప జిల్లా పులివెందుల పట్టణంలో ఘనంగా నిర్వహించారు. భారతదేశ హిందూ చక్రవర్తి, దేశ భాషలందు తెలుగు లెస్స అని కొనియాడిన మహానేత శ్రీకృష్ణదేవరాయలు. ఆయన పట్టాభిషిక్తుడై విజయనగర సామ్రాజ్యాన్ని దాదాపుగా దేదీప్యమానంగా పరిపాలించారు. ఆయన హయాంలో ఈ విజయనగర సామ్రాజ్యంలో ముత్యాలు, రత్నాలను రాసులుగా పోసి అమ్మారు. అప్పట్లో మన దక్షిణ భారతదేశం వైపు కన్నెత్తి చూడడానికి మొఘలులు, ఇతర ముస్లిం రాజులు భయపడేవారు. అటువంటి గొప్ప చక్రవర్తి తన ఆస్థానంలో మన తెలుగు కవులను ఎనిమిది మందిని ఆశ్రయం కల్పించి అష్టదిగ్గజాల పేరుతో వారికి ఎంతో గౌరవ మర్యాదలు కల్పించారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని కొనియాడి తను స్వయంగా ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని కూడా తెలుగులో రచించారు. అటువంటి గొప్ప నేతకు ఈ సందర్భంగా ఆయన పట్టాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకొని పులివెందులలోని శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం నాయకులు, శ్రీకృష్ణదేవరాయ ఫౌండేషన్ ప్రతినిధులు, పలువురు పుర ప్రముఖులు అందరూ పాలాభిషేకం చేసి ఘన నివాళులు అర్పించారు.